హైదరాబాద్ ప్రగతి భవన్ లో ముఖ్యమంత్రి KCR ను కలిశారు మహేశ్వరం కాంగ్రెస్ MLA Sabitha Indra Reddy. కొడుకు కార్తీక్ Reddy తో కలిసి సీఎం ఇంటికి వచ్చారు సబిత. డీటెయిల్స్ శివనడిగి తెలుసుకుందాం. శివ, సబిత అలాగే కుమారుడు కార్తీక్ Reddy తో సీఎం మీట్ పై అప్డేట్స్ ఏంటి?
నిమిషాల క్రితమే Sabitha Indra Reddy తన ఇద్దరి కొడుకులు కార్తీక్, కౌశిక్ ఇద్దరు కొడుకులతో కలిసి ప్రగతి భవన్కు చేరుకున్నారు. ప్రస్తుతం సీఎం KCR తో ఇంకా సమావేశం కాలేదు. ఇంకొక ఐదు నిమిషాల్లో సీఎం KCR తో ముగ్గురు సమావేశం కాబోతున్నారు. అయితే ముఖ్యంగా ఆమె TRS లో చేరడం ఖాయమైపోయినట్టుగానే మనం భావించాలి. ప్రగతి భవన్ దాకా వచ్చారంటే అసదుద్దీన్ ఓవైసీ కూడా లోపల ఉన్నట్టుగా మనకు సమాచారం అందుతుంది. కానీ మీడియాకు మాత్రం చిక్కలేదు. ఆ అసదుద్దీన్ ఓవైసీ వీళ్ళకన్నా ముందే ప్రగతి భవన్కు వచ్చినట్టుగా మనకు సమాచారం అందుతుంది. ఈ చేరిక మొత్తానికి కూడా అసదుద్దీన్ ఓవైసీ మధ్యవర్తిగా వ్యవహరిస్తున్నారని మొదటి నుంచి కూడా ప్రచారం జరుగుతూ ఉంది. ఆమె కాంగ్రెస్లో కాంగ్రెస్ నుంచి TRS చేరేందుకు రెండు సార్లు అసదుద్దీన్ ఓవైసీతో సమావేశమయ్యారు. ఈరోజు నిన్న కూడా అసదుద్దీన్ ఓవైసీతో సమావేశమయ్యారు. తర్వాతనే ఈ KCR నిన్న ప్రగతి భవన్లో KCR అపాయింట్మెంట్ తీసుకున్నారు. అయితే వాళ్ళందరూ కూడా ప్రస్తుతం Sabitha Indra Reddy ఆమె కొడుకులు ఇద్దరు లోపల ఉన్నారు. ఆమె వెంట వచ్చిన అనుచరులంతా కూడా మనం చూస్తున్నాం, వీళ్ళంతా కూడా బయట ఉన్నారు. పోలీసులు లోపలికి పంపలేదు ప్రగతి భవన్ నుంచి. వాళ్ళతో మాట్లాడదాం. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
బాలాపూర్, మహేశ్వరం కాన్స్టిట్యున్సీ.
బాలాపూర్, మహేశ్వరం కాన్స్టిట్యున్సీ. అంటే ఇప్పుడు Sabitha Indra Reddy కాన్స్టిట్యున్సీ కదా, ఆమె ఇప్పుడు TRS చేరుతున్నారు చెప్పారా మీకు?
అవునమ్మా. అమ్మ లోపలికి వెళ్ళింది, వచ్చినాక అమ్మనే చెప్తుంది కదా, అమ్మ చెప్తుంది కదా KCR కలవడానికి వెళ్ళింది, KCR గారు తోటి వచ్చినాక అమ్మనే చెప్తుంది కదా.
నిన్న మొన్న మీటింగ్లు పెట్టారా మీతోనా?
మేము మాతో రోజు చర్చలు అవుతున్నాయి,
ఏం చెప్పారు మీరు అందరూ?
చెప్తుంది కదా. ఇంకా వెయిట్ అండ్ సీ, ఒక half an hour one hour అయితే తెలుస్తుంది కదా మీకే.
మీరేం చెప్తారు?
మహేశ్వరం కాంచి నుంచి అమ్మగారి ఆశీర్వాదంతో అమ్మగారి అడుగుజాడలు నడుస్తాం మేము. లోపల మాట్లాడుతూ మాకు ఇంకే తెలియదు. అమ్మగారు వచ్చిందాక వెయిటింగ్.
అంటే మీకేం చెప్పారు సమావేశాల్లో, ఈ కార్యకర్తల సమావేశాల్లో?
మాకు ఏం తెలియదు. మేడం ఇక్కడ వచ్చి అమ్మగారు ఇక్కడ వచ్చినట్టే మేము వచ్చినాం.
మీరు
Rajendra Nagar కాన్స్టిట్యున్సీ. నా పేరు ఆంజనేయులు, నేను హిమాయత్ ఎక్స్ సర్పంచ్. అమ్మగారు వెంబడి రావడం జరిగింది. వచ్చిన తర్వాత సమావేశం ఏం జరిగిందో తెలియదు మాకు, కాబట్టి వచ్చిన తర్వాత మీడియాకు క్లుప్తంగా అక్కగారు చెప్తారని చెప్పేసి కోరుకుంటున్నాను.
అంటే TRS లో చేరమని చెప్పారా మీరు?
అమ్మగారు వచ్చిన తర్వాతనే తెలుసు తెలియడం జరుగుతుంది.
అమ్మగారు మాట ప్రకారంగా.
ఎందుకంటే ఇప్పుడైతే మాకు ప్రస్తుతానికైతే ఏం తెలియదు, వచ్చిన తర్వాత తెలుస్తుంది.
ఏ లోపలికి లోపల ఉన్న వాళ్ళు క్లారిఫై చేసిన దాకా జాయిన్ అవుతున్నారా లేదా క్లారిఫై చేసిన దాకా వీళ్ళేమి చెప్పేటట్లేదు. కానీ వీళ్ళని మాత్రం పోలీసులు బయటనే నిలిపారు. ఈరోజు ముగ్గురు జైనింగ్ ఉంటుంది, లోపల జైన్ కాబోతున్నారు మరికొద్దిసేపట్లో అని తెలుస్తుంది. తర్వాత చేవెళ్లలో జరిగే సీఎం KCR లోక్సభ చేవెళ్ల లోక్సభ నియోజకవర్గ సమావేశంలో చాలా మంది జనాలతో, అనుచరులతో, పార్టీ కార్యకర్తలు, ఆమె మొదటి నుంచి కూడా ఇంద్రారెడ్డి ఉన్నప్పటి నుంచి ఆ కుటుంబానికి అభిమానులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు. వాళ్ళందరితో కలిసి ఆమె TRS లో పెద్ద మొత్తంలో భారీ కార్యకర్తలతో ఆమె చేరేందుకు సన్నాహాలు చేస్తున్నట్లుగా ఆమె సన్నిహితులు చెప్తూ ఉన్నారు. ఇంకా నెక్స్ట్ ఆమెకి ఏం హామీ ఇచ్చారు, సబితకు ఏం హామీ ఇచ్చారు, కార్తీక్ Reddy కి హామీ హామీ ఏం హామీ ఇచ్చారు, ఇలాంటి విషయాల మీద ఎక్కడో క్లారిటీ లేదు. సబితా ఇంద్రారెడ్డి చేవెళ్ల ఎంపీగా పోటీ చేసే అక్కడ కూడా పోటీ చేయించే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. ఇప్పటివరకు TRS కూడా చేవెళ్ల లోక్సభ నియోజకవర్గానికి అభ్యర్థిని అధికారంగా ఇక్కడ ప్రకటించలేదు కాబట్టి, మరోవైపు మహిళా మంత్రిగా ఆమెకు అవకాశం ఇవ్వచ్చు, కార్తీక్ Reddy కి ఏదో ఒక పోస్ట్ ఇవ్వచ్చు. కార్తీక్ Reddy ని కూడా రాజకీయంగా ఆయన రాజకీయ భవిష్యత్తు కోసమే ఆమె TRS లో చేరుతున్నట్లుగా ఆమె సన్నిహితులకు, ఆమె కార్యకర్తలకు కూడా ఇప్పటికే సబితా ఇంద్రారెడ్డి చెప్పింది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీలో ఆమె భరించే అవమానాలు కావచ్చు, తర్వాత ఈ నిన్న మొన్న జరిగిన అనేక పరిణామాలు కూడా ఆమె TRS లో చేరేందుకు, ఆమె TRS లో చేరాలని నిర్ణయం తీసుకునేందుకు ప్రోత్సహించాయని కూడా మనం చెప్పొచ్చు. ఈ ఈ సమావేశం తర్వాత ఆ మొత్తానికి ఆమె ఎప్పుడు చేరుతుంది, ఆమె ఆమె కార్యకర్తలతో, ఆమె అనుచరులతో ఎప్పుడు చేరుతుంది అనేది కూడా పూర్తి స్థాయితో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. లోక్సభ ఎన్నికల ముందు సబితా ఇంద్రారెడ్డి TRS లో చేరడాన్ని మాత్రం TRS పార్టీ నేతలు చాలా స్వాగతం పలుకుతున్నారు. లోక్సభ ఎన్నికల ముందు చేవెళ్ల లోక్సభ నియోజకవర్గం చాలా ఇంపార్టెంట్ అయిపోయింది. ఇప్పుడు సిట్టింగ్ ఎంపీ కాంగ్రెస్లో చేరిపోయారు. ఖచ్చితంగా రంగారెడ్డి జిల్లా నడిపించాల్సిన నాయకుడు ఒక నాయకుడు TRS పార్టీ కావాలని అనుకుంటున్నారు TRS పార్టీ నేతలందరూ కూడా. ఈ సమయంలో సబితా ఇంద్రారెడ్డి రావడం ఓవైపు కాంగ్రెస్ పార్టీని మోరల్గా దెబ్బతీసేందుకు అయితే, ఇంకోవైపు TRS పార్టీ బలోపేతం అయ్యేందుకు చేవెళ్ల కాన్స్టిట్యున్సీలో, చేవెళ్ల లోక్సభలో TRS పార్టీ అభ్యర్థి మళ్లీ గెలిచేందుకు, లోక్సభ సీటును TRS కైవసం చేస్తున్నందుకు ఈ చేరిక కూడా ఉపయోగపడుతుందని చెప్తున్నారు. ఇంకా కాంగ్రెస్ పార్టీ నేతలు ఈమె చేరిక ముందు బుజ్జగించేందుకు చాలా ప్రయత్నాలు చేశారు. ఉత్తమ్ కుమార్ Reddy, భట్టి విక్రమార్క, శ్రీ వీళ్ళందరూ కూడా చాలా మంది ఆమె ఇంటికి వెళ్లారు, ఆమెను బుజ్జగించారు, కాంగ్రెస్ పార్టీలో ఉండనని చెప్పారు. నిన్న కూడా ఒకరిద్దరు నేతలు ఇంటికి వెళ్ళి రాహుల్ గాంధీతోనే మాట్లాడించారు. దాని తర్వాత ఆమె మనసు మార్చుకుంది, కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతుందని చెప్పారు. కానీ తర్వాత జరిగిన పరిణామాలు మాత్రం ఆమె TRS లో చేరేందుకే మొగ్గు చూపిందని చెప్పాలి. ఆమె ఇంటి దగ్గర నుంచి వస్తున్న క్రమంలో కూడా కొంతమంది అను అనుచరులతో సమావేశమైంది. ఆమె TRS లో చేరుతున్నట్లుగా చెప్పి వచ్చినట్లుగా అనుచరులు చెప్తున్నారు. మరికొద్దిసేపట్లోనే ఆమె సీఎం KCR తో భేటీ కాబోతుంది.
భేటీ కాబోతున్నారు. అసదుద్దీన్ ఓవైసీ లోపల ఉన్నారు. బహుశా ఈ భేటీ తర్వాత ఆమె చేరికకు సంబంధించి TRS పార్టీ నుంచి అధికారిక సమాచారం కూడా వచ్చే అవకాశం ఉంది. Yashoda.
Okay, thank you Shiva.